నాలుగేళ్ల చిన్నారి drawing వేసి చూపించి తన తల్లి హంతకుడిని పట్టించింది. ఆ హంతకుడు మరెవరో కాదు, ఆమె తండ్రి. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో జరిగింది ఘటన. ఝాన్సీ కొత్వాలి ప్రాంతంలోని శివ్ పరివార్ కాలనీ ప్రాంతంలో ఇరవై ఏడేళ్ల వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో బాధిత మహిళ నాలుగేళ్ల కుమార్తెను విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. పోలీసుల కథనం ప్రకారం ఝాన్సీకి చెందిన సందీప్ బుదోలియాతో రెండు వేల పంతొమ్మిదిలో సదరు మహిళకు వివాహమైంది. ఆ సమయంలో ఇరవై లక్షల నగదు, ఇతర లాంఛనాలను కట్నంగా ఇచ్చినట్టు ఆమె తండ్రి సంజీవ్ త్రిపాఠి తెలిపారు. అయితే పెళ్లైన కొన్ని నెలల నుంచి అదనపు కట్నం కోసం భర్త అత్తమామలను వేధించేవారని ఆరోపించారు. ఇంటి నుంచి డబ్బులు తీసుకురాకపోవడంతో ఆమెను శారీరకంగా, మానసికంగా చిత్రవద చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం పోలీస్ స్టేషన్కు చేరడంతో ఇరు కుటుంబాలు రాజీపడ్డాయి. ఆ తర్వాత వారికి పాప పుట్టిన గొడవలు మాత్రం ఆగలేదు. అబ్బాయి పుట్టలేదంటూ ఆమెను వేధించడం మొదలుపెట్టారు. తాజాగా ఆమె అత్తగారింట్లో ఊరికి ఊరికి వేలాడుతూ అనుమానాస్పద స్థితిలో కనిపించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు పలువురిని విచారించారు. ఈ క్రమంలో బాధితురాలి నాలుగేళ్ల కుమార్తెను కూడా విచారించారు. ఆ చిన్నారి వాంగ్మూలం ఇవ్వడంతో పాటు తల్లిని తన తండ్రి ఎలా చంపింది drawing వేసి చూపించింది పాప. అమ్మను కొట్టి ఉరివేశాడు, రాయితో తలపై కొట్టాడు, ఆపై గోనె సంచిలో వేసి దూరంగా విసిరేశాడు. ముందు రోజు కూడా అమ్మను భయపెట్టడానికి నాన్న ప్రయత్నించాడు. అప్పుడు నేను నువ్వు అమ్మను కొడితే నేను నీ చేతులు విరిచేస్తాను అని చెప్పాను. నాన్న ఎప్పుడు అమ్మను కొడుతుండేవాడు, అందుకే చచ్చిపోయింది, నన్ను కూడా కొట్టేవాడు అని చిన్నారి వివరించింది. అంతేకాదు drawing వేసి మరి చూపించింది. చిన్నారి వాంగ్మూలంతో రంగంలోకి దిగిన పోలీసులు పరారీలో ఉన్న నిందితుడిని పట్టుకుని కటకటాల వెనక్కి పంపారు. మిగతా నిందితుల కోసం గాలిస్తున్నారు.